హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ టిప్స్ అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఖాళీ బాటిల్ తోటి కలర్ కలర్ దీపాలని ఎలా పెట్టుకోవచ్చు అనేది అయితే చూపించబోతున్నాను. నేనైతే అన్నీ ఒకే రకం బాటిల్స్ని నాలుగు బాటిల్స్ని అయితే తీసుకున్నానండి. ఏదైనా ఒక నైఫ్ తీసేసుకొని స్టవ్ మీద మనం ఈ విధంగా నైఫ్ని వేడి చేసుకుంటూ బాటిల్ కింద భాగం పార్ట్ అయితే ఉంటుంది కదండి, ఆ బాటిల్ని ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలన్నమాట. మిగతా అన్ని బాటిల్స్ని కూడా ఇదే విధంగా మనం కట్ చేసి తీసుకోవాలి. నైఫ్ని ఈ విధంగా వేడి చేసుకుంటూ మనం కట్ చేసుకున్నాం అనుకోండి, అది రౌండ్ షేప్లో బాగా నీట్గా కట్ అవుతుందండి. నేనైతే అన్నీ ఒకే రకం బాటిల్స్ తీసుకున్నాను కదండి. మీ దగ్గర ఏవైనా జ్యూస్ బాటిల్స్ కానివ్వండి, వాటర్ బాటిల్స్ కొంచెం మోడల్ చేంజెస్గా ఉంటాయి కదండి, అలాంటివైనా కూడా తీసుకోవచ్చు. ఇలాగా మనం బాటిల్స్ని కట్ చేసుకున్న తర్వాత కొంచెం హెల్త్గా ఉండేటట్టు వాటర్ని అయితే ఈ విధంగా పెట్టేసుకొని మీకు నచ్చిన కలర్స్ని అయితే ఈ విధంగా వాటర్లో మిక్స్ చేసుకోవాలి. కలర్స్ వచ్చేసి పిల్లలు డ్రాయింగ్కి యూస్ చేస్తూ ఉంటారు చూడండి, ఆ కలర్స్నైనా తీసుకోవచ్చు. లేదు అంటే మనం రంగోలీకి యూస్ చేస్తాం కదండి కలర్స్, అవైనా కూడా తీసుకోవచ్చు అనమాట. కొద్దిగా వాటర్ వేసేసుకొని మిక్స్ చేసుకున్నాం అనుకోండి, అవి కూడా మనకి సేమ్ ఇదే విధంగా వస్తాయి. ఇలాగా మీకు నచ్చిన కలర్స్ని మిక్స్ చేసుకొని నేనైతే కొద్దిగా పువ్వులు అయితే వేస్తున్నానండి. పువ్వులైనా వేసుకోవచ్చు, లేదు అంటే పిల్లలు ఏవైనా దండలు పూసలు ఉంటాయి కదండి, అలాంటి పూసలైనా కూడా వేసుకోవచ్చు. తర్వాత కొద్ది కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా సెంటర్కి మనం కొద్ది కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క బడ్స్ని అయితే ఈ విధంగా పెట్టేసుకొని మనం దీపాలని వెలిగించేసుకోవడమే. బడ్స్ వచ్చేసి కొంచెం పైకి ఈ విధంగా ఒత్తి పైకి ఉండేటట్టు పెట్టుకోవాలన్నమాట. ఈ బడ్స్ సపోర్ట్కి నిల్చుకోవటానికి నేను బాటిల్ని అయితే కొద్దిగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ వీడియో అయితే స్కిప్ అయింది. ఇప్పుడైతే దీపాలని వెలిగించుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి దీపాలు అయితే ఎంత చక్కగా వెలుగుతున్నాయో. ఈ విధంగా మనము పువ్వులు కానివ్వండి, లేదు అంటే దండలు పూసలు వేసేసుకొని మనం దీపాలని వెలిగించుకున్నాం అనుకోండి, దీపాలు వెలిగేటప్పుడు చాలా చక్కగా కనిపిస్తాయండి. బాటిల్స్ మనం వేస్ట్ అనేసి పక్కన పడేస్తూ ఉంటాం కదండి, అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా మనం దీపాలని వెలిగించి పెట్టామనుకోండి, ఒక గంట రెండు గంటల సేపు అయినా కూడా దీపాలు మనకి చాలా చక్కగా వెలుగుతాయండి. ఆయిల్ కూడా మనకి పెద్దగా అవసరం లేదండి, ఒక్క స్పూన్ ఆయిల్ ఉంటే చాలన్నమాట. ఇలా వెలిగించేసి పెట్టేసామనుకోండి, రెండు మూడు గంటల సేపు అయినా కూడా మనకి దీపాలు చాలా చక్కగా మలుగుతాయండి. ఇప్పుడు వచ్చే ఈ దీపావళి పండక్కి మీరు కూడా ఇలాంటి నీటి దీపాలని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఈ టిప్ అయితే చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. మీకు నచ్చిన కలర్ కలర్ దీపాలని చాలా చక్కగా వెలిగించుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. సో గ్లాస్ అయితే తీసేసుకొని ఇందులో మనం నార్మల్గా రైస్ అయితే వండుకుంటూ ఉంటాం కదండి, ఆ రైస్ని చిన్న కప్పుతో ఒక కప్పు దాకా రైస్ అయితే తీసేసుకొని మనం తీసుకున్న ఈ గాజు గ్లాస్లోకి అయితే వేసేసుకొని ఇందులోని ఒక గ్లాస్ వరకు వాటర్ని అయితే తీసుకోవాలన్నమాట. ఈ విధంగా గ్లాస్ ఫుల్ కూడా వాటర్ని పెట్టేసుకొని నేనైతే ఇక్కడ కోకోనట్ ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఈ ఆయిల్ని మనము రెండు టేబుల్ స్పూన్ల దాకా ఈ విధంగా వాటర్కి పైన వేసుకోవాలన్నమాట. ఇలాగా మనము ఆయిల్ వేసుకున్న తర్వాత హెయిర్ బడ్స్ ఉంటాయి కదండి, ఒక బడ్స్ అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ గ్లాస్కి సెంటర్లో పెట్టుకోవాలన్నమాట. సెంటర్కి ఆయిల్ అయితే ఉంది కదండి, ఆ ఆయిల్కి మధ్యలో ఈ విధంగా పైన కొంచెం ఈ విధంగా ఇయర్ బడ్స్ ఉండేటట్టు పెట్టేసుకొని వెలిగించేసుకున్నామనుకోండి, ఇది మనకు ఒక క్యాండీలు దీపం వెలిగించుకున్నప్పుడు ఎలాగైతే వెలుగుతుందో సేమ్ అదే విధంగా వెలుగుతుందండి. వెలిగించాక అయితే చూపిస్తున్నాను చూడండి, నేనైతే చీకట్లో పెట్టి చూపిస్తున్నాను అనమాట. ఎంత చక్కగా వెలుగుతుందో చూడండి. మనకి ఇంట్లో ఎప్పుడైనా పవర్ లేదు అన్నప్పుడు వన్ అవరు లేదా టూ అవర్స్ ఈ విధంగా మనం వెలిగించి పెట్టుకోవచ్చండి. మనకు ఒక క్యాండిల్ లాగా చాలా చక్కగా వెలుగుతుందన్నమాట. మనకి ఇంట్లో టైంకి క్యాండిల్స్ లేవు అన్నప్పుడు ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా వెలుగుతుందండి. ఈ విధంగా మనము నార్మల్ దీపాల్లో కూడా వెలిగించుకోవచ్చండి. ఇప్పుడైతే అది కూడా చూపిస్తాను చూడండి. ఈ విధంగా కొంచెం పెద్ద సైజులో ఉన్న మొంటి దీపం ఒక్క దీపం అయితే తీసేసుకొని చిన్న కప్పుతో ఒక కప్పు దాకా రైస్ తీసుకోవాలన్నమాట. ఈ రైస్ అయితే మొత్తం వేయనండి, ఇందులో సగమే వేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా రైస్ని వేసేసుకొని ఈ దీపం ఫుల్ కూడా వాటర్ని అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ వాటర్కి పైన ఒక స్పూన్ దాకా కోకోనట్ ఆయిల్ అయితే వేసానండి. వేసేసుకొని ఒక ఇయర్ బడ్స్ అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టేసుకొని మనం వెలిగించుకున్నాం అనుకోండి, అచ్చం మనకి దీపం ఎలాగైతే వెలుగుతుందో సేమ్ అదే విధంగా వెలుగుతుందండి. దీపం వెలిగించుకున్నప్పుడు మనకి ఎంత వెలుగైతే వస్తుందో అంతకి డబల్ త్రిబల్ వెలుగైతే వస్తుందన్నమాట. నేనైతే ఇక్కడ కొబ్బరి నూనెని యూస్ చేశాను కదండి. ఈ కొబ్బరి నూనె ప్లేస్లో మీరు దీపం ఆయిల్ ఉందనుకోండి, దీపం ఆయిల్ అయినా కూడా పెట్టుకోవచ్చు. దీపం ఆయిలు, ఆముదం, నువ్వుల నూనె ఇలాగా ఏ ఆయిల్ ఉన్నా కూడా మనం వేసుకోవచ్చండి. వేసేసుకొని ఈ విధంగా వెలిగించుకున్నాం అనుకోండి, మనకి దీపాలు అయితే చాలా చక్కగా వెలుగుతాయి. దీపావళి పండగప్పుడు కలర్ కలర్ దీపాలని ఈ విధంగా మనం రెడీ చేసేసుకొని వెలిగించుకున్నాం అనుకోండి, చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి, చాలా చక్కగా వెలుగుతాయి అన్నమాట. అలా పండగలప్పుడైనా లేదంటే ఈ విధంగా పవర్ లేనప్పుడు పవర్ లేనప్పుడు ఒక్కొక్కసారి మనకి టైంకి క్యాండిల్స్ కూడా లేవు అనుకోండి, అలాంటప్పుడు ఈ విధంగా వెలిగించుకున్నాం అనుకోండి, one hour two hours tension లేకుండా ఉంటుందండి. చాలా చక్కగా వెలుగుతాయి. ఇక్కడైతే నేను చీకట్లో కూడా పెట్టి చూపిస్తున్నాను చూడండి, వెలుగు అయితే ఎంత చక్కగా వస్తుందో. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. క్యాండిల్స్ని అయితే తీసేసుకొని వీటిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనకి దీపావళి పండుగ వస్తుంది కదండి. ఈ దీపావళి పండుగకి మనం దీపాలు ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి బయట నుండి మనం క్యాండిల్స్ కొనుక్కొచ్చే పని లేకుండా ఈ విధంగా ఇంట్లోనే తయారు చేసుకున్నాం అనుకోండి, తక్కువ ఖర్చుతోటి మనం చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మనం కట్ చేసి పెట్టుకున్న ఈ క్యాండిల్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ క్యాండిల్ కొద్దిగా మెల్ట్ అయిన తర్వాత నేనైతే ఇక్కడ మూడు స్పూన్ల దాకా నెయ్యి అయితే వేసుకున్నానండి. వేసేసుకొని ఇవి రెండింటిని కూడా ఈ విధంగా బాగా కరిగించుకోవాలి. ఇలా కరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి నేనైతే ఇక్కడ క్యాండిల్స్ని తయారు చేసుకోవటానికి బాటిల్ క్యాప్స్ అయితే ఉంటాయి కదండి, అవైతే కొద్దిగా తీసుకున్నాను. అలాగే మొంటె దీపం ఒకటి, ట్యాబ్లెట్స్ ఖాళీ అయిన షీట్ ఒకటైతే ఉన్నిందండి, అది కూడా తీసుకున్నాను అనమాట. కొద్దిగా పోతలను అయితే తీసేసుకొని తర్వాత మనం మెల్ట్ చేసి పెట్టుకున్నాం కదండి క్యాండిలు అలాగే నెయ్యి, ఆ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా క్యాప్స్కి అయితే ఫుల్గా పెట్టుకోవాలన్నమాట. ఇదే విధంగా ఈ ట్యాబ్లెట్ షీట్లో కూడా మనం ఒత్తులు పెట్టి అరేంజ్ చేసుకున్నాం కదండి, దానికి అలాగే దీపంకి రెండింటికి కూడా ఈ విధంగా మనం తొందరగా పెట్టేసుకోవాలండి. లేదు అంటే తొందరగా గడ్డ కట్టేస్తుంది అనమాట. మనం క్యాండిలు నెయ్యి వేసుకొని మెల్ట్ చేసుకున్నాం కదండి, ఆ క్యాండిల్ ఏమంటే తొందరగా ఆరిపోతుందండి. ఈ విధంగా అన్నింటినీ అరేంజ్ చేసేసుకొని వీటిని మనము డీ ఫ్రిడ్జ్లో ఒక పది నిమిషాల పాటు పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, మనకి క్యాండిల్స్ అయితే చక్కగా సెట్ అయిపోతాయి. నేనైతే ఒక పది నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టి తీసుకున్నానండి. మనకి దీపం క్యాండిల్ అయితే చూడండి ఎంత చక్కగా వచ్చిందో. క్యాండిల్కి దీపం డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి, చాలా చక్కగా వచ్చిందనమాట. ఇంకా డిజైన్గా ఉన్న దీపాలు తీసేసుకొని ఈ విధంగా క్యాండిల్స్ని రెడీ చేసుకున్నాం అనుకోండి, ఇంకా చాలా బాగా వస్తాయి. ఇప్పుడైతే ట్యాబ్లెట్ షీట్లో చేసుకున్నాం కదండి, ఆ క్యాండిల్స్ని కూడా చూపిస్తున్నాను చూడండి. పది నిమిషాల తర్వాత ఈ విధంగా మనం తీసామనుకోండి చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి అన్నమాట. చిన్న చిన్న క్యాండిల్స్ ఎంత చక్కగా వచ్చాయి చూడండి. బాటిల్ క్యాప్సుల్లో పెట్టి పెట్టుకున్నాం కదండి, అవి అలాగే డైరెక్ట్గా అయినా వెలిగించుకోవచ్చు, లేదు అంటే ఈ విధంగా క్యాండిల్స్ని తీసేసి మనం సపరేట్గా దీపాల్లో పెట్టైనా కూడా వెలిగించుకోవచ్చు. చూడండి ఇప్పుడైతే అన్ని క్యాండిల్స్ని కూడా చూపిస్తున్నాను, ఎంత చక్కగా వచ్చాయి కదండి క్యాండిల్స్ అయితే. ఈ విధంగా మనం ముందే రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి, దీపావళి పండగప్పుడు అప్పటికప్పుడు మనం దీపారాధన చేసుకోవడానికి చాలా బాగుంటాయి. కొంతమంది అయితే నెయ్యి దీపాలని ఎక్కువగా వెలిగిస్తూ ఉంటారు కదండి. ఈ విధంగా ఇంట్లోనే మనం నెయ్యి దీపాలని రెడీ చేసుకున్నాం అనుకోండి చాలా చక్కగా వస్తాయి. ఇప్పుడు వచ్చే ఈ దీపావళి పండగకి మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. పాలనైతే మనం కొద్దిగా తీసుకోవాలన్నమాట, కాచినవి కాకుండా పచ్చి పాలని కొద్దిగా అయితే తీసేసుకొని మనం తీసుకున్న ఈ దూదిని మనం ఎంత సైజులో అయితే ఒత్తుల్ని చేసుకుంటున్నాము అనేది అయితే చూసుకొని ఆ సైజుకి సరిపడా కాటన్ ఈ విధంగా మనం ముందే సపరేట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, తర్వాత మనకి ఒత్తులు చేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం ముందే చిల్లులు బౌల్ అయితే తీసుకున్నాం కదండి, ఆ బౌల్కి హోల్స్లో ఈ విధంగా కాటన్ అయితే పెట్టేసుకొని వేలతోటి పాలని డిప్ చేసుకుంటూ ఈ విధంగా ఒత్తుల్ని పేడుకున్నాం అనుకోండి, మనకు ఒత్తులు చక్కగా వస్తాయన్నమాట. గట్టిగా చాలా బాగా వస్తాయి. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, అతి తక్కువ టైంలోనే నేను ఇన్ని ఒత్తులనైతే రెడీ చేసేసుకున్నాను. ఇలాగా ఒత్తులన్నింటినీ పెట్టేసుకొని ఒక్కసారి పాలని అద్దుకుంటూ ఈ విధంగా పేడుకుంటూ వచ్చామనుకోండి, మనకి ఒత్తులైతే చాలా చక్కగా రెడీ అయిపోతాయి. ఒత్తుల్ని రెడీ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి పువ్వొత్తులైతే ఎంత చక్కగా వచ్చాయో. పువ్వొత్తులు బాగా బుడ్డగా మనము పేడుకున్నాం కదండి ఒత్తుని పైన, ఆ ఒత్తు కూడా మనకి బాగా స్టిఫ్గా చాలా బాగా వచ్చిందనమాట. ఇదే ఒత్తుల్ని మనం చేత్తోటి చేసామనుకోండి, ఇంత స్టిఫ్గా అయితే అస్సలు రావు కదండి. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. అది తక్కువ టైంలోని మనకి ఎన్ని ఒత్తులు కావాలంటే అన్ని ఒత్తుల్ని చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి దీపావళి పండుగ వస్తుంది కదండి. ఈ దీపావళి పండుగకి మనం ఒత్తుల్ని ఎక్కువగానే యూజ్ చేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా రెడీ చేసేసుకోవచ్చు. ఒత్తులన్నింటినీ కూడా ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత నేను పసుపు కుంకుమనైతే అప్లై చేస్తున్నానండి. ఇప్పుడైతే మనకి దసరా, దీపావళి పండుగలు అయితే వస్తున్నాయి కదండి. ఈ పండుగల టైంలో మనము పసుపు కుంకుమ ఒత్తుల్ని ఎక్కువగా వెలిగించుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనం ఈ విధంగా పసుపు కుంకుమ ఒత్తుల్ని ముందే రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనము అప్పటికప్పుడు వెలిగించుకోవడానికి ఇబ్బంది లేకుండా చాలా చక్కగా వెలిగించుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం ఒత్తుల్ని రెడీ చేసేసుకొని ఇవి ఫుల్ డ్రై అయిన తర్వాత ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజుల పాటు అయినా కూడా ఈ ఒత్తులు ఫ్రెష్గా ఉంటాయి, ఏమవ్వండి. ఇలాగా పసుపు కుంకుమ ఒత్తులు లేదు అంటే ప్లెయిన్ ఒత్తులు ఏవైనా కానివ్వండి, ఈ విధంగా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ పువ్వొత్తులకి మనం పాలని అప్లై చేసుకొని ఒత్తులను అయితే పేడుకున్నాం కదండి. ఈ విధంగా మనము ఒత్తుల్ని పేడుకోవడం వల్ల పువ్వొత్తుల్ని మనం దీపాల్లో పువ్వొత్తులు పెట్టుకున్నప్పుడు బాగా స్టిఫ్గా కూర్చుంటాయి అన్నమాట. పాలను అప్లై చేయకుండా మనం ఒత్తుల్ని రెడీ చేసుకున్నాం అనుకోండి, అవి స్టిఫ్గా కూర్చోవన్నమాట, పడిపోవడము అలా జరుగుతూ ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా మొంటి దీపాలు అయితే తీసుకున్నానండి. మనం ఫస్ట్గా మొంటి దీపాలని వెలిగించుకునే ముందుగా ఈ విధంగా వాటర్లో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఆ తర్వాత మనకి మొంటి దీపాలు ఆయిల్ ఎక్కువగా పీల్చుకోకుండా మనకి దీపాలు ఎక్కువసేపు మలుగుతాయి.
నేనైతే
అయితే ఒక గంట సేపు అలా వాటర్లో పెట్టి పెట్టుకున్నానండి. తర్వాత దీపాలన్నింటినీ కూడా తీసేసుకొని వీటికున్న తడి అంతా కూడా ఏదైనా పొడి క్లాత్ తీసేసుకొని తడి అంతా కూడా మనం నీట్గా తుడిచేసుకోవాలి.
దీపాలన్నింటినీ కూడా ఈ విధంగా తుడుచుకున్న తర్వాత ఈ దీపాలకి కొద్దిగా పౌడర్ని అయితే అప్లై చేసుకోవాలి. మనం ఫేస్కి యూస్ చేస్తూ ఉంటాం కదండి పౌడరు, అదే పౌడర్ని ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసేసుకొని దీపం మొత్తము కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం పౌడర్ని అప్లై చేసుకోవడం వల్ల ఏమైనా స్క్రాచెస్ ఉన్నా కూడా అవి క్లోజ్ అయిపోయి మనకి ఆయిల్ లీక్ కాకుండా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఆయిల్ తోటి దీపాలు కాకుండా వాటర్లో దీపాలని ఎలా వెలిగించుకోవచ్చు అనేది అయితే చూపించబోతున్నాను. మనం ముందే రెడీగా పెట్టుకున్నాం కదండి దీపాలు, ఆ దీపాలకి వాటర్ని ఈ విధంగా పెట్టేసుకొని ఈ వాటర్లో మీకు నచ్చిన కలర్స్ని ఈ విధంగా ఒక్కొక్క దీపంలో ఒక్కొక్క కలర్ చొప్పున మిక్స్ చేసుకోవాలన్నమాట. కలర్స్ వచ్చేసి నార్మల్గా పిల్లలు పెయింటింగ్కి యూస్ చేస్తూ ఉంటారు కదండి, అదే కలర్స్ని ఈ విధంగా మిక్స్ చేసుకోవచ్చు. లేదు అంటే మనం ముగ్గులు వేసుకోవటానికి కలర్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదండి, ఆ కలర్స్నైనా కూడా ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీకు నచ్చిన కలర్స్ని అయితే మిక్స్ చేసుకోవచ్చండి. నేనైతే ఆరు దీపాలు అయితే పెట్టుకుంటున్నానండి. ఆరు దీపాల్లో ఆరు కలర్స్ని అయితే ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక కప్పులో కొద్దిగా ఆయిల్ అయితే తీసేసుకొని ఒత్తుల్ని ఈ విధంగా ఆయిల్లో డిప్ చేసుకొని ఒత్తుల్ని అయితే పెట్టేసుకోవాలి. నేనైతే పొడవుగా ఉన్న ఒత్తులైతే తీసుకున్నానండి. మీరు కావాలి అంటే పువ్వొత్తులనైనా కూడా పెట్టుకోవచ్చు. ఒత్తులన్నింటినీ కూడా ఈ విధంగా పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా అయితే ఆయిల్ వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువేం వేయట్లేదండి. ఒక స్పూన్ ఆయిల్ని అన్ని దీపాలకి కొద్ది కొద్దిగా అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే దీపాలు కూడా వెలిగించి చూపిస్తాను చూడండి. మనకి కలర్ కలర్ దీపాలు ఎంత చక్కగా వెలుగుతున్నాయి చూడండి. చూడ్డానికైతే చాలా అంటే చాలా బాగున్నాయండి కలర్ కలర్ దీపాలు. ఈ విధంగా మనం వెలిగించేసుకొని చీకట్లో పెట్టామనుకోండి చాలా చక్కగా కనిపిస్తాయి అన్నమాట. ఈ విధంగా వెలిగించి పెట్టామనుకోండి మనకి రెండు మూడు గంటల సేపు అయినా కూడా దీపాలు చాలా చక్కగా వెలుగుతాయండి. మనకి ఆయిల్ కూడా ఎక్కువగా ఏం అవసరం లేదండి. ఒక స్పూన్ ఆయిల్ ఉంటే చాలన్నమాట. చాలా చక్కగా దీపాలు ఎన్ని అయినా కూడా వెలిగించుకోవచ్చు. ఇప్పుడు వచ్చే ఈ దీపావళి పండక్కి మీరు కూడా ఈ విధంగా నీటి దీపాల్ని ఒక్కసారి వెలిగించి చూడండి. రెండు మూడు గంటల సేపు అయినా కూడా మనకి దీపాలు చాలా చక్కగా వెలుగుతాయి. ఒక్క స్పూన్ ఆయిల్ తోటి రెండు మూడు గంటల సేపు అయితే మనం దీపాల్ని చక్కగా వెలిగించుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.